వస్తుందా? ఓకే.
లైట్ ఇట్లా లైట్ ఉంటుంది మనకు కింద ఉంటుంది. ఇది వైట్ మామూలుగా ఉంటుంది. దీనికి ఇది ఉంది కదా కేబుల్, ఆ నుంచి ఉంటుంది. దాంట్లో ఇక మళ్ళీ దీనికి ఆ లైట్ ఏమైనా ఉంటే పైన ఉంటుంది. లోపల పెట్టి ఆన్ చేసి లైట్ కానీ
మీ దాంట్లో కాదు, పెట్టే కదా.
మాట్లాడనా అన్న? ఇక మన ఫోన్ కూడా ఉన్నది, స్టాండ్ అవి ఇవి అన్నీ ఉన్నాయి. మరి ఈ మైక్ కనుక మంచిగా మాట వినబడుతుందా? ఓం నమ శివాయ గోవింద దామోదర. ఈయన వీడియో తీసుకుంటే సరిపోతా ఉన్నాడు.
నువ్వు మాట్లాడేది మాట్లాడు, నీ పని నువ్వు చేసుకోరా.
ఓకే,
వచ్చిందా?
క్లారిటీగా వస్తుంది. ఇంకా అంత సౌండ్ ఉండగా కూడా కదా.
ఆడ మన గాలి సౌండ్ బీడ్ ఏముండదు, మంచిగా వస్తుంది ఇంకా. కానీ ఇంటికాడ వస్తుంది, ఈడ వస్తుంది కదా మంచిగా.
ఇంట్లోనే ఇది తీసుకుందామా తీసుకుందామా కొంచెం
ఓకే,
ఓకే,
కానీ అటు ఇటు వంగదు,
అదే అవుతుందా?
అది తిరుగుతుంది తిరుగుతుంది కదా, మొబైల్ తిరుగుతుంది కదా.
ఇది
నీకు అట్లా వంగనికి కావాలంటే మళ్ళీ కనెక్టర్లు ఉంటాయి, ఇవన్నీ ఒకదానికి ఒకటి లింక్ అయి ఉంటాయి అన్నమాట.
అది ఎటుగుడికి తీసుకునే దానికి ఏదన్నా ఉండాలి కానీ మొత్తం చేతులై
ఇదిగో ఒకటి పెట్టి పెట్టాం అనుకో, ఒకదానికి ఒకటి లింక్ అయి ఉంటాయి.
ఇది దీంట్లో తక్కువ రేటు ఉంది. ఇదే
మూడు వందలు, నూట యాభై,
అన్నీ సింపుల్గా సింపుల్గా ఉన్నాయి,
సరిపోద్ది.
ఏవైనా అన్నీ సేమ్, ఇవంతా సెట్టింగ్ సేమ్ ఉంటుంది.
సేమ్ కానీ మా మందం సరిపోదా? నువ్వు చెప్పాలి కదా తమ్ముడు, ఇది సరిపోద్ది సరిపోయి
నీకు రేటు చూసుకో, చెప్పినా కదా ఇలా పన్నెండు వందల దాకా ఉన్నాను. నీకు నచ్చినది చూసుకో క్వాలిటీ.
సరిపోద్ది అది.
మరి అంత పెద్ద నువ్వు దింపచ్చు, లూజ్ చేసుకుంటే ఏంది ఇట్లా దింపచ్చు, అడ్డం కావాలంటే అడ్డము.
ఫోన్ దింపాసిన దీన్ని
లూజ్ చేసుకొని తిప్పి నీకు సెట్ చేసుకో.
అదే చేతిలో పానం లేదు, అన్నం తిండి ఎట్లా అంటే అట్లా పెట్టుకోవచ్చు, దింపుకోవచ్చు, సరిపోద్ది కదా.
పెట్టు పెట్టు, ఫోన్ పెట్టు.
ఫోన్ పెట్టేదేంది, సరిపోద్ది రా.
మనం అసలు లైట్ తీసేటప్పుడు వీడియో తీయలేం.
ఆడ రోజు తీసుకోవచ్చు వీడియోలు కానీ ఇది కాదా?
ఇట్లా వెనకాల ముందలు కాదు, ఇట్లా తిరుగుతుంది కానీ మెల్లగా మెల్లగా.
ఉన్నది. ఇది ఎంత ఉందా?
ఇది నూట యాభై, ఇది ఎనభై, అది నూట ఇరవై, అది చూపిస్తున్నా. కానీ నువ్వు ఒకటి ఇప్పుడు నేను ఒకటి చూపించి ఇదే ఉందని చెప్పొచ్చు.
అది వందకి ఇచ్చేసి ప్యాక్ చేసి ఇవైతే మాట్లాడుతుంది కదా రేటు.
వందకి ఇక్కడ అడగదు.
ఇంకేంది, ఏం కాదు, నువ్వు చెప్పుడు చెప్తావు కానీ వేసి ప్యాక్ చేసి.
నేను చెప్పుడు కాదు, అది దాంట్లో రేట్ ఉంటుంది. అట్లా వందకి ఎట్లా ఇస్తారు?
ఇప్పుడు ఏంది బర్రెని తీసుకొని తలుపు ఇంకో దగ్గర కుమ్మని చెప్పు అంటున్నావు.
ఏమో నీకు రేట్ తక్కువ పడుతుందంటే పోయి వస్తుంది. దానిలో ఉంది.
అబ్బే
ఇంకా పైన ఒకటి ఓపెన్ చేసినప్పుడు మూతి ఇట్లా పెట్టి ఓపెన్ చేయి. వచ్చిందా?
వచ్చి ట్రిపుల్ మైకా?
ఇది కూడా వస్తుంది కదా, వెబ్సైట్ కూడా వస్తుంది.
అది మీకు ఆవాజ్ ఎట్లా వస్తుందో విన్ని. ఇగో రిసీవర్ ఇది, అంటే దీనికి కనెక్ట్ చేయాలి కెమెరాకి కానీ దీనికి కానీ.
ఆహా, ఓకే.
ఇవి రెండు ట్రాన్స్మిటర్లు అంటే మైక్
ఇది కరెక్ట్ చేసి ఇప్పుడు దాని లెక్కనే ఇట్లా చిప్పు పెట్టి నీకు లేదు ఇది.
డైరెక్ట్ కేబుల్తో పెట్టాలి.
దీనికి
కేబుల్ ఇస్తుండవు.
ఊగులాడుతూ ఉంటుంది మరి. గట్టి ఒత్తిపాటన్నా
ఇది ఒత్తి పట్టుకోవాలి.
ఆన్ అవుతుంది, ఒత్తి పట్టుకుంటుంది.
అవన్నిటికి ఛార్జింగేనా?
ఎర్రగా వచ్చిందా అంటే పక్క సౌండ్లు రికార్డ్ కాకుండా ఆప్షన్స్ అన్నమాట అవి.
ఏది
మనం మాట్లాడిందే రికార్డ్ అవుతుంది, వేరే సౌండ్ రికార్డ్ కాదు.
వేరే సౌండ్లు వస్తాయి కానీ ఇంత పెద్దగా రావు, అదేదో బ్యాక్గ్రౌండ్ సౌండ్ లాగా చిన్నగా అయిపోతాయి అన్నమాట.
ఎర్ర ఎర్ర పెట్టుకోవాలా?
రికార్డ్ పెట్టుకుంటే
ఒకసారి చెక్ చేస్తా, వీడియో తీస్తావా? ఇది ఊగులాడు ఉండదు, అదే నష్టం ఇది.
లాగిన్.
మాట్లాడనా?
మాట్లాడు.
ఏ మరి కొన్నాం కానీ మనకి వస్తుందా లేదా, ఏం కాదా? హైదరాబాద్కి వచ్చినాము, మైకులు లైట్లు అన్నీ కొనుడు అయిపోయింది. ఎట్లా వస్తుంది ఏం కాదు, ఇప్పుడు మైక్ టెస్ట్ చేస్తున్నాము, చూద్దాం మరి. నాకు తెలిసి అది తీసేయాలి కావచ్చు.
పర్లేదు మాట్లాడు. ఏం మైక్ తీసుకున్నాము, మరి మైకు కరెక్ట్గా వస్తుందా లేదా చెక్ చేయడానికి అయితే ఈ మైకు, ఇగో లైటు, మైకు ఇంకేమేమి తీసుకోవాలో తెలియదు కానీ చూద్దాం మరి.
రాలేదు. నేను ఒక టూ త్రీ డేస్లో ఒక వన్ వీక్లో ఒక మంచి ఇంకో రెండు మూడు వస్తున్నాయి, వేరే ఆర్డరే ఉన్నాయి. నేను అప్పుడు మీరు పిలిస్తే మీరు వచ్చేయచ్చు, చూసుకొని వెళ్ళవచ్చు.
ఈరోజు ఎంతో పట్టుదలతోటి అనుకొని కావాలని వీడి దాకా వచ్చినాం. మళ్ళీ మరిపోవడం అంటే కష్టమే.
ఇప్పుడు ఏంటంటే పో
లేదు మీ ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఎడ్యుకేషన్ చేయరు, అక్కడికి వెళ్తాం. ఇక్కడ
లోకల్కి పోయినాయి సార్. ఇక్కడ
మరిపోకూడదు అనుకుని మీ మనసులో అనుకుని కొంచెం హెల్ప్ చేయొద్దు అంతే. ఎక్కడ ఉంటుంది మనకి లోకల్లో మంచి వ్యక్తి దగ్గర పంపిస్తే మేము చూస్తాం. చూసుకొని
దగ్గర లేదు సార్, ఘట్కేసర్ దగ్గర ఒకటి ఉన్నది, ఇటు
సార్ దేని గురించి అనుకుంటాడు వీడియో ఆఫ్ చేయి.
ఏ దేని గురించి మనం మాట్లాడే దాని గురించి వస్తుంది.
వీడియో తీస్తున్నారా మీరు?
ఆయన ఏంది, ఆయన ఒక ఛానల్ మెల్ల మన వెనక రావాలని ప్రయత్నం, దాంట్లో కంటెంట్ పెట్టాలి కానీ ఏది దొరికితే అదే పెడితే రావే అంటే వినడు. అంతే ఇంకేం.
<laughs> మనం మాట్లాడినే చాలు.
సెవెన్ ఫ్రేమ్స్ పైన వేసి మొన్న మొన్న అయితే ఇక్కడ పంపి
మనం బతకాలి.
మాకు చాలా కష్టం సార్. ప్రజలు చాలా కరప్ట్ అయిపోయారు,
అది కష్టం అనుకుని కష్టం అనుకుని ఇష్టంతో చెప్తే మారుతూ ఉంటుంది. చూద్దాం.
ప్రజలు కరప్ట్ అయిపోయారు చాలా. ఎందుకంటే ఇంతకుముందు రాజకీయ నాయకులే కరప్ట్ ఉండే, ఇప్పుడు ప్రజలు కరప్ట్ అయిపోయారు.
ఇప్పుడు ప్రజలే
అంటే వచ్చేసింది, లోపలికి వచ్చేసింది. చాలా కష్టం. ఎందుకంటే ఒకటి డబ్బు మయమైంది, రెండోది కులమయమైంది,
ఫస్ట్ ఆఫ్ ఆల్ మత్ మత్తు మయమ ఫస్ట్ అయిపోయింది మత్తు.
మూడోది మూడోది అంతిమ స్వార్థం వరకు వచ్చింది. అంటే వాళ్ళ స్వార్థం కోసం ఎంత దూరమైనా వెళ్తున్నారు. నేనొక్కని బాగుండాలి, నేనే బాగుండాలి.
ఫస్ట్ నేను ఏమనుకున్నా అంటే టీవీ ఒకవేళ తీసుకోపోతే, ఈ టచ్ టీవీ తీసుకోపోతే స్టార్టింగ్ నా మనసులో ఉన్న ఒక ఆలోచన అనేది ఏం చేయాలి, ఏ కంటెంట్ మీద చేయాలి అనుకున్నాను. ఇప్పుడు మీరు చెప్పిన దాని మీద వీడియో దొరికేసింది నాకు. అంటే మనిషి ఏ విధంగా బ్రతుకుతున్నాడో స్టార్టింగ్ ఇదే వీడియో పెట్టాలనుకుంటున్నాను.
హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు మీకు డెప్త్ చెప్తున్నాను కదా, డెప్త్ ఇది, ఇది వాస్తవం. దీని మీద మీరు పోరాడాలంటే
పోరాటం ఏం చేయం, చేతనైతే పది మందిని
ఫస్ట్ పోరాటం కాదు, దీని మీద పోరాటం పోరాటం చేయాలి మీరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రాజ్యాంగంలో ఉన్న విధి విధానాలు, సెక్షన్లు ఇవన్నీ మీరు బాగా దీనిపైన ఎలివేట్ చేయాలి, తెలుసుకొని ప్రజలకు వివరించాలి.
తెలుసుకోవాలి.
ఏమైపోయిందంటే ఇప్పుడు అందరికీ ఎక్కడ ఏ ఏ పనికి పోయినా రాజకీయ నాయకుడే దిక్కు అయిపోయాడు.
అంతే
ఒక సిస్టమ్ ఒక సిస్టమ్ అంటే వాడు ఒక సిస్టమ్ మీద ముఖ్యమంత్రి మంత్రి గింత్రి ఎవడైనా కూర్చున్నాడు అనుకో, ఇక సిస్టమ్ వాని చుట్టే తిరుగుతుంది.
అంతే.
ప్రజలను ఏం పట్టించుకునేది ఏం లేదు. యాక్చువల్లీ డెమోక్రసీలో అట్లా లేదు.
ఐఏఎస్ అసలు ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలు ఉన్న ఎమ్మెల్యేకు తలంచాల్సి వస్తుంది. ఐఏఎస్ ఐపీఎస్
మొత్తం వాడికి అంతా మొత్తం హోమ్ అయితే చెప్పనే వద్దు. ఇక హోమ్ డిపార్ట్మెంట్ అసలు మీరు దీని ప్రజలకు అసలు ఏ కోణాన లేదు, వేస్ట్. నేను చెప్తున్న సిస్టమ్ మనం గవర్నమెంట్ గురించి మాట్లాడడం మన టైం వేస్ట్.
అంతే. ఆడ గవర్నమెంట్ దాకా పోయింది. ఇప్పుడు మన గురించి మనమే వేస్ట్ మాట్లాడుకోవాలి. సరే ఇప్పుడు ఏంది ప్రాసెస్?
ఎందుకంటే ఇది ఏమో ఏమైపోయింది, రాజకీయం అంటే ఒకప్పుడు ఒక ప్యాషనెట్గా ఉండేది. ఇప్పుడు ఏమైపోయింది, డబ్బు దందా అయింది, బిజినెస్.
అంతే మరి.
అన్నిట్లకంటే పెద్ద బిజినెస్ ఏంటంటే రాజకీయ నాయకులు.
రెండు వందల కోట్లు పెట్టిన వెయ్యి కోట్లు సంపాదించుకోవాలి.
వందల వేల కోట్లు టర్న్ అవుతున్నాయి. రెండు వందల కోట్లు ఎక్కడ మాట్లాడుతున్నారు మీరు? మామూలుగా లోకల్ కార్పొరేటర్ ట్రాన్సాక్షన్ జరిగేది అది.
ఇక్కడ మీరు హైదరాబాద్ గురించి అంటే మేము మా నియోజకవర్గం గురించి మాట్లాడుతున్నాం
లోకల్ ట్రా కార్పొరేటర్ ట్రాన్సాక్షన్ నువ్వు చెప్పేది, నువ్వు వందల వేల కోట్ల ట్రాన్సాక్షన్లు జరుగుతాయి.
అంతే.
ఆ ఒక్క కమిషన్ చాలు వాళ్ళు బతకడానికి.
పిల్లలు పిల్లలు మన్మలు తరాలు తరాలు
పిల్లలు పిల్లలు బతకవచ్చు. బడ్జెట్లని వాళ్ళ బొందని వాళ్ళ పిండా కూడాని మాట్లాడంటే చాలా ఉన్నాయి సార్. మనం మాట్లాడి అంటే మీరు వ్యూవర్స్ కోసం డబ్బు సంపాదించడానికి అయితే పెట్టండి.
డబ్బులైనా ఉంటుంటే అసలు ఇంప్రెషన్స్ వీడియో మస్తు లేదా లాజిక్. డబ్బు ఓకే.
కాకపోతే ప్రజలలో అవగాహన కల్పించాలనుకోవడం అనేది అది చాలా ఇచ్చారు ఒక మంచి.
ఇప్పుడు మీరు మొన్న రెండు మూడు వీడియోలు తీసి చూసిరు కదా, ఎగ్జాక్ట్గా మీకు అలా డబ్బు గురించి ఉందా లేకపోతే రైతులకు ఏ విధంగా మనం ఏం పొందాలి ఏంది?
అదే ప్రజలకు ఉపయోగపడేటివి ఉన్నాయి. అదే ఎందుకంటే ఇందులో మంచి ఉంది, చెడు ఉంది, రెండు ఉన్నాయి.
రెండు ఉంటాయి తప్పదు.
మంచి వాళ్లకు మేలుకొలిపినట్టు వాళ్ళు అవుతారు. కాకపోతే చూడండి మీరు ఎంతవరకు అవగాహన.
సరే ఎక్కడ ఇప్పుడు మనం ఇప్పుడు టీవీ చూడాల్సింది
ఏంటి ఇక నిన్ననే నిన్న రెండు డెలివరీ అయ్యాయి తాండూరుకి. ఆయన అదే రెడీగా ఉంటాయి. నిన్న ఇందాక అదే తాండూరు వాళ్ళతో మాట్లాడినా. తాండూరు గురుకులం స్కూల్ ఉంది ఒకటి, ఏకలవ్య ఫౌండేషన్ అని. వాళ్ళు అర్జెంటుగా తెప్పించుకున్నారు. అదే మాట్లాడుతున్నాను ఇందాక. Urgent sixty five seventy five
ఏది fifty five inches? మన మనక మీరు అడిగి ఫిఫ్టీ ఫైవ్ కదా.
fifty five అంటే ఆర్డర్, అది ఆర్డర్ పెట్టాల్సిందే.
ఇట్లా ఏం కదా కొంచెం దాన్ని కొంచెం చూస్తేనే కదా ముఖ్యం.